మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో జరుగుతున్న శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా మంగళవారం సాయంత్రం ఎదుర్కోలు కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గజవాడ శివకుమార్ గృహం నుండి మంగళ వాయిద్యాలతో శోభాయాత్రగా ఆలయానికి పట్టు వస్త్రాలు తీసుకువచ్చారు. స్వామివారి తరపున, అమ్మవారి తరపున భక్తులు చేరి ఎదుర్కోలు కార్యక్రమం నిర్వహించగా ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు పసుపు కొమ్ములు కొట్టారు. ఎదుర్కోలు కార్యక్రమాన్ని ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మల యాదగిరి వేణు తదితర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
అందరికి వచ్చిందా?
జై గోవిందా! జై గోవిందా!
జై గోవిందా!
అమ్మవారి వైపు కొంతమంది, అయ్యగారి వైపు కొంతమంది, ఇలా మనం భావించుకొని వారి వారి యొక్క కళ్యాణ గుణ విశేషాలను మీరు మీరు తెలుసుకోవచ్చు, అది మాకు సంబంధం లేదు. ఆపదామవహర్తారం నమామ్యహం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథర్యది పౌరుషేత ప్రతిద్వంద్వః శరైణం జహిరావణిం శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. స్వామినః సత్యమంత్రార్థా సత్యా సఫలా సంచత్ భవంతు. పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీమధ్యాంతరహితాయ భక్తజన సంరక్షణార్థం లీలయామవతీర్ణస్య త్రేతాయుగ నివాసాయ శ్రీరామచంద్ర స్వామినే వరాయ సాయనాయ సమద్వృద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయార్థం చ ఏభి శ్రీవైష్ణవైః సహ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, హస్తయోః శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. శుద్ధోదకస్రవయామి. ఓం ఇమం మే వరుణశ్రుతి అనవజ్ఞానాయ నమః. ఓం మాధవాయ నమః. పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. యచ్చయేత్. కౌసలేయాయ నమః. ఓం భరద్వంశినే నమః. ఓం విరాటవరపండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరే నమః. ఓం భగవోగస్య భేషజాయ నమః.
ఓం దోషరత్నశిరోహంత్రే నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పురాణ పురుషోత్తమాయ నమః. ఓం సుతవక్త్రాయ నమః. ఓం మితభాషిణే నమః. ఓం పూర్వభాషిణే నమః. ఓం రాఘవాయ నమః. ఓం అనంతగణ గంభీరాయ నమః. ఓం ధీరోదాత్తగుణోత్తమాయ నమః. ఓం మాయామానుజాయ నమః. ఓం శ్యామాంగాయ పరాయ నమః. ఓం సర్వదేవాత్మకాయ ఓం మోత్థానం దివో అర్ధం పృథివ్యా వై శ్లోకాయ పుణ్యశ్లోకాయ మంగళం గోవింద. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం కమలాయై నమః. ఓం శారంగిణే నమః. ఓం భార్గవ్యై నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం హరయే నమః. ఓం ఇందుముఖ్యై నమః. ఓం ప్రభవే నమః. ఓం సుందర్యై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం దేవకీపుత్రాయ నమః. ఓం రాజ్యలక్ష్మ్యై నమః. ఓం నమః. ఓం నారాయణ్యై నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం యజ్ఞరూపిణ్యై నమః. ఓం మహేశ్వాసాయ నమః. ఓం యోగిన్యై నమః. సమస్త పరివారాయ సమంగళం గోవింద.
విగ్రహ ప్రతిష్ఠ జరిగినంగా రెండవది శ్రీరామనవమి జరుపుకోవటం. కాబట్టి అందరం కూడా భక్తి శ్రద్ధలతోటి ఈరోజు ఎదుర్కోలే కార్యక్రమం జరుపుకుంటున్నాం. మన ఎదుర్కోలే కార్యక్రమంలో పీటల మీద కూర్చున్న దంపతులకు, వచ్చిన భక్తులకు అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా మీరు ఆడపిల్లవారా మగపిల్లవారా? శివ మంచి పాత్ర తీసుకున్నారు. మీది రాముల వారు. అందరు కూడా రాముల వారిది ఏంది, సీతమ్మ వారిది ఏంది, ఇచ్చి పుచ్చుకునేది ఏముంటది, ఇవన్నీ. ఎందుకంటే శివ అయితే ఇస్తందుకు తయారైన ఉంటాడు. ఎందుకంటే ఆయన ఓపిక ఉన్నది. అక్కడ శివయ్య దగ్గర కూడా ఇస్తుంటాడు వచ్చి, ఇక్కడ కృష్ణయ్య దగ్గర కూడా ఇస్తుంటాడు.
పవిత్రేణ శుద్ధేన భూతాది పాప్మాన పరావిందరేమ జాగ్రత్త కింద పడకుండా పరావిందరేమాయన్మహయో
మా చిన్న అబ్బాయి, గుర్తుపట్టలేదేమో కదా. అవును, మీరు చూసినప్పుడు చిన్న చిన్నగా ఉన్నాడు.
ఓ చేయి మీద వేసారు.
ఏ రాఘవా.
ఇప్పుడే చూసుకోరు, గట్టిగా పోసుకోరు.
జాగ్రత్త అమ్మ, మొక్కలు కోసారు.
మన మిర్యాలగూడ పట్టణంలో అన్ని టెంపుల్ అంటే రాములవారి టెంపుల్ అన్నిటికి కూడా బీజేపీ తరఫున స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు పంపించారు. వారికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక స్వాగతిస్తూ.